మీ అందరికీ తెలిసిందే, ఒక అక్రమ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత ఆయన మీద సుమారుగా 17 కేసులు ఈ రోజుకి కూడా మోపబడి 2 నెలలకు పైగా ఆయన జైల్లోనే ఉండడం కూడా అందరికీ తెలిసిన విషయమే. అలానే ఇటీవల కాలంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిని ధ్వంసం చేయడం, అది కూడా ఎప్పుడు మన నెల్లూరు చరిత్రలో ఎప్పుడు కూడా చూడలే, ఆంధ్ర రాష్ట్రంలో కూడా అటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా గమనించలే. మరి ఇట్లాంటి దురదృష్టకర సంఘటనలు నెల్లూరులో జరగడం చాలా బాధాకరం. చాలామంది జరిగినటువంటి తీరుని, ఇటీవల కాలంలో పెడుతున్నటువంటి అక్రమ కేసుల్ని, వీటన్నింటినీ కూడా చూస్తా ఉన్న తర్వాత నెల్లూరు జిల్లాలో ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వేదన చెందుతూ ఉన్నారు. ఈ క్రమంలో గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందే రావాలని నిర్ణయించుకున్నప్పటికి కూడా హెలిప్యాడ్ ఇవ్వడంలో అధికారులు చూపించినటువంటి నిర్లక్ష్యం కానీ, హెలిప్యాడ్ ఇవ్వకుండా చేసినటువంటి తీరు అందరికీ కూడా తెలిసిందే. లాస్ట్ మినిట్లో 1 డే బిఫోర్గా జైలుకు పక్కన ఉన్నటువంటి ఒక అడవిలో హెలిప్యాడ్ని చూపించి, ఇక్కడ మీరు ల్యాండ్ కావాలా, పక్కనే ఉన్నటువంటి జైల్లో గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించి మళ్ళీ వెంటనే మీరు హెలికాప్టర్ ద్వారా తిరిగి వెళ్ళాలా అని చెప్పి ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. అయితే అది ఎట్లాంటి పరిస్థితుల్లో సాధ్యం కాదు. సో పబ్లిక్ని జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి రావడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఆ ప్లేస్ను కూడా 1 డే లోపల హెలిప్యాడ్ని తయారు చేయడం కూడా సాధ్యం కాదని చెప్పి ఆ రోజు నిరాకరించడం కూడా జరిగింది. అయితే ఎటకేలకు ఈరోజు మరి 2 దురదృష్టకర సంఘటనలు జరగడం కానీ, అలానే నెల్లూరులో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా విపరీతమైనటువంటి స్థాయిలో ఉండడం, వీటన్నిటిని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రేపు 31వ తారీఖున అంటే గురువారం రోజు నెల్లూరుకి రావాలని గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖతు ద్వారా పరామర్శించి అక్కడి నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వచ్చి అక్కడ జరిగినటువంటి తీరుని దాన్నంతా కూడా తెలుసుకోవడం కానీ ఆ కుటుంబ సభ్యులను పరామర్శించడం కానీ చేయాలన్న ఆలోచనతో రేపు 31వ తారీఖున అంటే గురువారం రోజున ఉదయం 10 గంటలకి హెలికాప్టర్ ద్వారా రావడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంగా చాలా దురదృష్టం అనే చెప్పాలా, విపరీతమైనటువంటి ఆంక్షలు నిన్నటి నుంచి అధికారులు పాపం వాళ్ళని కూడా మనం ఏం మాట్లాడడానికి లేదు, వాళ్ళకే అర్థమవుతా ఉంది, వాళ్ళు చెప్పేటి సాధ్యం కాదు. ఇవి ఎక్కడా కూడా ఇప్పటికీ మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా ఇటువంటి ఆంక్షలు పెట్టినటువంటి చరిత్ర ఎక్కడా కూడా ఉండదు. అయితే వారికి కూటమి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఒత్తిడి కారణంగా ఆ ఆంక్షలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. రాత్రి రోజున అధికారులు వచ్చి రాత్రి 10 గంటలకు పైన సమయంలో ఒక నోటీస్ ఇవ్వడానికైతే ప్రయత్నించినారు. ఇందులో ఏముంది అంటే ఈ నోటీసులో జగన్మోహన్ రెడ్డి గారితో కేవలం 3 వెహికల్స్ మాత్రమే ఉండాలా అని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు హెలిప్యాడ్ దగ్గర కానీ ములాఖత్కి వెళ్ళేటప్పుడు 10 మంది మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారితో ఉండాలా అని, అలానే మూడో పాయింట్ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వచ్చినప్పుడు అసలు అక్కడ గ్యాదరింగే ఉండకూడదు, అంటే ఒక్కరు కూడా అక్కడ ఉండకూడదు అని. అసలు ఈ మూడు సాధ్యమవుతాయా? జగన్మోహన్ రెడ్డి గారితో కేవలం 3 వెహికల్స్ మాత్రమే, 3 కార్లు మాత్రమే అలో చేస్తామంటే ఎక్కడైనా మనం చూసినామా ఇట్లాంటి పరిస్థితి? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్లో దిగిన తర్వాత అక్కడి నుంచి ములాఖత్కి వెళ్ళే దాకా కూడా కేవలం 10 మంది మాత్రమే ఆయనతో పాటు ఉండాలా అంటే అసలు ఏంటి మన ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గరికి అంటే సిటీలో ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వచ్చినప్పుడు అసలు అక్కడ గ్యాదరింగే ఉండకూడదు అంటే సాధ్యమా? ఈ విధంగా ఎక్కడైనా కూడా ఒక ఎక్స్సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇలాంటి కండిషన్స్ని పెట్టి రాత్రి నోటీస్ ఇవ్వడానికి ప్రయత్నిస్తే ఇవి సాధ్యం కాదని నిరాకరించడం కూడా జరిగింది, తీసుకోలే. సరే, దాన్ని కొంచెం రివైజ్ చేసి మళ్ళీ ఈరోజు ఒక నోటీస్ ఇచ్చినారు. దాంట్లో ఏం చేసినారంటే 3 కార్లు కాకుండా 15 కార్లు వరకు అలౌ చేస్తామని చెప్పినారు. ఇంకపోతే 10 మందే ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారితో హెలిప్యాడ్ దగ్గర కానీ అదేవిధంగా జైలు దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ. అలానే మూడో కండిషన్ అయితే అలానే పెట్టినారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర గ్యాదరింగ్కి అసలు పర్మిషన్ ఇవ్వము అన్నారు. అసలు ఇవన్నీ కూడా చూస్తే మళ్ళా ఇంకొకటి ఇచ్చినారు ఈరోజు మధ్యాహ్నం. దీంట్లో ఏమనుంది, కోట్ చేస్తున్నారు, రాప్తాడులో కానీ పొదిలిలో కానీ రెంటపల్లెలో కానీ బంగారుపాలెంలో కానీ చిత్తూరు డిస్టిక్ వీటన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైనటువంటి క్రౌడ్ వచ్చింది అని కోట్ చేస్తున్నారు. చేస్తూ కాబట్టి మీరు స్ట్రిక్ట్గా ఈ వెహికల్స్ విషయంలో కానీ కేవలం 15 వెహికల్స్, అలానే 10 మంది మాత్రమే మనుషులు ఆయనతో పాటు ఉండాలా. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే అసలు మనుషులే ఉండకూడదు అనని ఈ ఉదంతాలన్నీ కూడా విపరీతమైనటువంటి జనాలు వస్తూ ఉన్నారు కాబట్టి ఈ కండిషన్స్ని మీరు స్ట్రిక్ట్గా ఫాలో కావాలని చెప్పి మరలా ఒక నోటీస్ ఇచ్చినారు. సో ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు ఏం చేయాలా, ఏ విధంగా వీళ్ళు ఆలోచిస్తూ ఉన్నారో అర్థం కాని పరిస్థితి. మరలా ఒక ఫార్మాట్ ఒకటి ఇచ్చినారు, ప్రతి 25 మందికి ఒక వాలంటీర్ని మీరు మాకు ఇవ్వాలా అంటే రేపొద్దున ఆ 25 మందిలో కనుక ఏదైనా తప్పు చేస్తే ఆ వ్యక్తి మీద మేము యాక్షన్ తీసుకోవడానికి మాకు ప్రతి 25 మందికి ఒక వాలంటీర్ చొప్పున ఇవ్వాలా అంటారు. ఆ కార్లు ఏవైతే మీరు పెడతారో ఆ కార్లు, ఆ కార్ల నెంబర్లు, వాటి డ్రైవర్ నేము, ఆ డ్రైవర్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ కూడా కావాలని చెప్తారు. సో ఇవన్నీ కూడా సాధ్యం కానటువంటి అంశాలు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఇలాంటివి చూడం. మీరు ఎంత వెటకారంగా మాట్లాడారు. ఒక పులివెందుల ఎమ్మెల్యే అంటే ఎక్స్ సీఎం అని చెప్పడానికి కూడా మీరు ఇష్టపడకుండా పదే పదే ఆయన ఒక పులివెందుల ఎమ్మెల్యే ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ అని మాట్లాడేటప్పుడు మీరే దీంట్లో కోట్ చేసినటువంటి ప్రతి దగ్గర కూడా ఆయనకి హ్యూజ్ ఏం రాస్తున్నారు, లార్జ్ క్రౌడ్ మొబిలైజ్ అవుతా ఉంది అని చెప్పి మీరు నోట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు మొబిలైజ్ అవుతుంది? ఆయనకున్నటువంటి ప్రజాదరణ. కేవలం ప్రజాదరణే కాదు, మీ యొక్క ఫెయిల్యూర్స్ కూడా, మీరు ఎంత మోసాలు చేస్తున్నారో ఈరోజు అసహించుకోవడం వల్ల ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చెప్పి ప్రతి ఇంటిలో కూడా సగటు మనిషి ఈరోజు ఆశపడతా ఉన్నాడు, ఇష్టపడతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వస్తే అక్కడికి వాళ్ళు స్వాగతం చెప్పడానికి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, లాఠీ చార్జీలు చేసినా, ఒక్కొక్కరిని తీసుకెళ్ళి కేసులు పెట్టి నిర్బంధిస్తా ఉన్నా కూడా, ఇళ్ళకొచ్చి కొడతా ఉన్నా కూడా ఎవరు కూడా భయపడే పరిస్థితి ఈరోజు కనిపించట్లా. ప్రతి ఇంటిలో కూడా ఒక మనిషి జగన్మోహన్ రెడ్డి గారి కోసం రావాలనే అభిప్రాయం మీరు పెడుతున్నటువంటి ఈ కండిషన్స్, ఈ ఆంక్షల వల్ల ఈరోజు ప్రతి ఇంటిలో కూడా ఆ స్పందన కనపడతా ఉంది. అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉంటే 3 వెహికల్స్ అని చెప్పి మీరు ఇస్తారా? 10 మంది ఉండాలని చెప్తారా? ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గర అయితే అసలు గ్యాదరింగే ఉండకూడదు అంటారా? సో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చూడాల. కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాలా. సో ప్రజలందరికీ కూడా ఒకటే, మేము ఎక్కడా కూడా వెహికల్స్ పెట్టి మొబిలైజ్ చేయాలనే ఆలోచన మాకు ఎక్కడా కూడా లేదు. ఎక్కడ కూడా మీరు అవతల పక్క కూటమి ప్రభుత్వం ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి యాత్రలకు కానీ, అదేవిధంగా లోకేష్ యొక్క పర్యటనలకు కానీ మీరు బస్సులు పెట్టుకొని, వెహికల్స్ పెట్టుకొని మీరంతా కూడా మొబిలైజ్ చేస్తున్నారు. మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్స్కి సంబంధించి ఎక్కడ కూడా అలాంటి ఆలోచన ఎవరికి లేదు. స్వచ్ఛందంగా ప్రతి ఇంటిలో నుంచి కూడా ఈరోజు మనిషి ముందుకు రావడానికి ఇష్టపడతా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ఆదరణ మీ అందరికీ కూడా అర్థమవుతా ఉంది. తప్పకుండా మళ్ళీ ఇంకొకసారి చెప్తా ఉన్నాం, మేము అధికారులకు సహకరిస్తాం, ప్రోగ్రాం ప్రశాంతంగా జరగాలి, వచ్చిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం చూడడానికైనా అవకాశం కల్పించండి. అంతేగాని మీకు ఇష్టం వచ్చినటువంటి రెస్ట్రిక్షన్స్ పెడితే మాత్రం ప్రజల్లో తిరుగుబాటు వస్తుందని మాత్రం తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ మేము అధికారులను కానీ ఇంకొకరిని కానీ కూడా ఎవరిని నిందించాలనుకోవట్లే, ఎందుకంటే ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకమే. వారు ఇస్తున్నటువంటి కండిషన్స్ వల్లే ఈ అధికారులు కానీ ఈ విధంగా చేయాల్సి వస్తూ ఉంది, మాకు అర్థమవుతా ఉంది. తప్పకుండా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ ఇట్లాంటి కండిషన్స్, ఇట్లాంటి నిర్బంధాలు ఎక్కువ పెట్టినప్పుడు ఎక్కువ వాళ్ళల్లో నుంచి ఇంకాస్త వాళ్ళల్లో ఉన్నటువంటి ప్రేమ, అభిమానం బయట కనపడేదానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, 31వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి వస్తూ ఉన్నారు. ఈ రెండు కార్యక్రమాలు ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారో ఆయన్ని పరామర్శించడంతో పాటు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కూడా పరామర్శించడం జరుగుతూ ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.